నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్నది హంపీలోని అత్యంత పురాతనమైన శివాలయము. దీనినే ప్రసన్న విరూపాక్ష ఆలయము అని కూడా అంటారు. సంవత్సరము మొత్తం నీళ్లల్లో మునిగి ఉంటుంది. ఆ నీళ్లు తుంగభద్రా నది నుంచి కాలవ ద్వారా ఆలయంలోనికి ప్రవేశిస్తాయి. గర్భాలయంలోనికి వెళ్ళాలంటే వేసవి కాలంలో మాత్రమే సందర్శకులు వెళ్ళగలరు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు వర్షాకాలంలో నీటి మట్టం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవ్వరూ లోపలికి వెళ్ళలేరు. మేము జనవరి నెలలో వెళ్ళాము. అప్పుడు నీళ్లు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మధ్యస్థంగా ఉన్నాయి. ఆ నీళ్లల్లో చేపలు, కప్పలు, పాములు తిరుగుతున్నాయి. కొందరు యూట్యూబర్స్ వెళ్ళారంట. గర్భగుడిలో గబ్బిలాలు వేలాడుతూ ఉంటాయట. లోపల కొంతకాలం క్రితము శివలింగము ఉండేదని స్థానికులు చెబుతున్నారు. ఇప్పుడు ఏమీ ఉండదు. నందీశ్వరుడు మాత్రం కనిపిస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని స్వామివారిని ప్రసన్న విరూపాక్షుడు అని అంటారు. ఈ ఆలయాన్ని విజయనగర రాజులు, చక్రవర్తులు, రాజకుటుంబీకులు మాత్రమే దర్శించుకోవాలి. మామూలు ప్రజలకు అనుమతి లేదు. ఈ ఆలయానికి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషేక సమయంలో ఎన్నో విరాళాలు సమర్పించినారని ఈ ఆలయములో ఉన్న శాసనాలను బట్టి తెలుస్తుంది. ఈ ఆలయానికి గోపురము ఉండదు. చదునైన పైకప్పు మాత్రమే ఉంటుంది. మనం చూడాలంటే మెట్ల మార్గం గుండా కిందకు దిగి వెళ్ళాలి. ఈ ఆలయం పైభాగము చుట్టూ పచ్చని పచ్చిక బయళ్ళు ఏర్పాటు చేసినారు. మనం కాసేపు రిలాక్స్ అవ్వవచ్చు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి తవ్వకాల్లో బయటపడిన భూగర్భ శివాలయము. ఈ ఆలయము నోబులెన్స్ క్వార్టర్స్ దగ్గర మరియు హంపి మెయిన్ బస్టాండ్ ప్రధాన రహదారికి దగ్గరగా ఉంది. హజారా రామచంద్ర ఆలయానికి వెళ్లే మార్గంలో చూడవచ్చు. పేరుకు తగ్గట్లుగానే ఈ ఆలయము భూమట్టానికి దిగువన నిర్మించబడినది. లోపల స్తంభాల మీద రకరకాల శిల్పాలు చెక్కబడి ఉంటాయి. దేవీ విగ్రహము ప్రధాన విగ్రహానికి వాయువ్య దిశలో ఉంది. కళ్యాణ మండపము సహజ సిద్ధమైన అలంకరణతో ఆలయానికి నైరుతి దిక్కున ఉంది. ఈ ఆలయము చాలా పొడవు మరియు వెడల్పు గల రెండు తలల గోపుర ప్రవేశ మార్గము కలిగి ఉంది. ఈ వీడియో నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఓం నమ శివాయ.